Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సడన్గా బంగారు ధరలు అనేది మళ్ళీ రాత్రికి తగ్గాయన్నమాట. ఇప్పుడు ఈ బంగారు ధరలు ఎలా ఉన్నాయి, ఎంతవరకు తగ్గాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ధరలు తగ్గినా పెరిగినా, అలాగే మార్నింగ్ ధరలు ఎలా ఉంటాయి, ఈవినింగ్ ధరలు ఎలా ఉంటాయి, ఇలాగా ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్, బంగారు షాపుల్లో ఎలా రేట్లు ఉంటాయో అదే సేమ్ టు సేమ్ కావాలంటే బంగారు షాపుల వద్ద కొనుక్కుని మన ఛానల్లో రేట్లు చూడండి. సేమ్ అలా అక్కడ ఎలా ఉంటాయి ఇక్కడ కూడా అలాగే ఉంటాయి అన్నమాట. తెలుసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. బంగారంతో పాటు వెండి ధరలు కూడా దిగుతూ వస్తున్నాయి ఫ్రెండ్స్. బంగారం కూడా భారీగా రోజు ఇప్పుడు గతం నాలుగు రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజు తగ్గుతూ వస్తున్నాయి. అలాగే వెండి ధరలు కూడా తగ్గాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చి ఏడు వేల నలభై రూపాయలు అయితే ఉంది. గ్రామ్ మీద ముప్పై రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. సవరం మీద రెండు వందల నలభై రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల నాలుగు వందలు అయితే ఉంది. పది గ్రాముల మీద మూడు వందలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం, సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. గ్రామ్ మీద ముప్పై మూడు రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల నలభై రూపాయలు అయితే ఉంది. సవరం మీద రెండు వందల అరవై నాలుగు రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఆరు వేల ఎనిమిది వందలు అయితే ఉంది. పది గ్రాముల మీద మూడు వందల ముప్పై రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. వెండి అయితే కనుక ఒక గ్రాము వచ్చి ఎనో తొంభై ఎనిమిది రూపాయలు అయితే ఉంది. గ్రామ్ మీద ఒక ఒక రూపాయి అయితే తగ్గింది. ఎనిమిది గ్రాములు వచ్చి ఏడు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద ఎనిమిది రూపాయలు అయితే తగ్గింది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద పది రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. వంద గ్రాములు చూసుకుంటే కనుక తొమ్మిది వేల ఎనిమిది వందలు అయితే ఉంది. వంద గ్రాముల మీద వంద రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. కేజీ మీద వెయ్యి రూపాయలు తగ్గింపు చేసుకుని తొంభై ఎనిమిది వేలు అయితే ఉంది కేజీ వెండి. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. నిన్న చూసుకుంటే కేజీ మీద వెయ్యి రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది వెండి. ఈరోజు మళ్ళీ వెయ్యి రూపాయలు తగ్గింపు ధర చేసుకుంది. బంగారము, బంగారంతో పాటు వెండి ధరలు రెండు భారీగా దిగొస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.